We are discussing about characteristics or features of wants. కోరికల యొక్క లక్షణాలు. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ junior inter economics కి 5 మార్క్స్ అంత ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ topic. Human wants are the basis for all economic activities. They depend upon economic and social status of the individual. Human wants అనేవి ఎకనామిక్ యాక్టివిటీస్కి ఆధారంగా చెప్పచ్చు. ఇండివిజువల్ యొక్క స్టేటస్ మీద, ఎకనామిక్ సోషల్ స్టేటస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎకనామిక్ యాక్టివిటీ అంటే ఎర్నింగ్, స్పెండింగ్ యాక్టివిటీస్. ఇవన్నీ జరగాలంటే వాంట్స్ ఉంటేనే ఇన్కమ్ సంపాదిస్తాడు, ఇన్కమ్ ఖర్చు పెట్టుకుంటాడు. ఎవరికైతే ఎకనామిక్ స్టేటస్ ఎక్కువగా ఉంటుందో, డబ్బులు ఎక్కువగా ఉంటాయో, ఎక్కువ వాంట్స్ కంప్లీట్ చేసుకుంటాడు. కాబట్టి సోషల్ స్టేటస్ మీద కూడా మన స్టేటస్ కావాలనుకుంటే ఆయన వాంట్స్ మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. కాబట్టి కొంతమంది పిసినారులు ఉంటారు, వాళ్ళకి వాంట్స్ డబ్బులు ఎక్కువగా దాచిపెట్టుకుంటారు, ఖర్చు పెట్టుకోరు వాళ్ళు. కాబట్టి సోషల్ స్టేటస్, ఎకనామిక్ స్టేటస్ మీద ఈ వాంట్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి అన్ని ఎకనామిక్ యాక్టివిటీస్ వాంట్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అంటే కన్సంప్షన్, ఎక్స్చేంజ్, ప్రొడక్షన్, డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా ఎకనామిక్ యాక్టివిటీస్. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే వాంట్స్ ఉండాలి. వాంట్స్ ఉంటేనే ప్రొడ్యూసర్స్ వచ్చి కమాడిటీస్ ప్రొడ్యూస్ చేస్తారు, వాళ్ళు సెల్లింగు చేస్తారు, కన్జ్యూమర్స్ పర్చేజ్ చేస్తారు, వాళ్ళు వాంట్స్ని కంప్లీట్ చేసుకుంటారు. అదే ఎర్నింగ్ లేకపోతే వస్తువులు ఖర్చు కావు, ప్రొడ్యూసర్స్ కమాడిటీస్ ప్రొడ్యూస్ చేయరు. ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే వాంట్స్ అనేవి తప్పనిసరిగా నీకు వాంట్స్ తప్పనిసరిగా ఎకనామిక్ యాక్టివిటీస్ అనేది ఉండాలి. కాబట్టి వాంట్స్ అనేవి ఎకనామిక్ యాక్టివిటీస్ ఆధారంగా మనం చెప్పచ్చు. Characteristics or features of the wants అంటే కోరికల యొక్క లక్షణాలు ఏంటి? కాబట్టి మెయిన్ పాయింట్ మనం చెప్పుకున్నాం, అన్ని కోరికలు కూడా ఆర్థిక కార్యకలాపాల ఆధారంగా నీకు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక కార్యకలాపాల ఆధారంగా కోరికలు ఆధారపడి ఉంటాయి. కానీ కోరికలు లేకపోతే ఆర్థిక కార్యకలాపాలు జరగవు. ఒక వ్యక్తి యొక్క సాంఘిక హోదా, ఆర్థిక హోదా అనేది నీకు కోరికల మీద ఆధారపడింది. అంటే వాళ్ళు సాంఘిక హోదా, ఆర్థిక హోదా కోరికలను బట్టి నీకు వస్తుందన్నమాట. ఎక్కువగా ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు ఎకనామికల్ స్టేటస్ ఎక్కువగా ఉన్నట్టు, అదే తక్కువగా ఖర్చు పెట్టుకుంటే ఎకనామిక్ స్టేటస్ తక్కువగా ఉన్నట్టు. ఫీచర్స్ ఆఫ్ the wants, ఇది కోరికల లక్షణాలు. Unlimited wants, wants are complementary, wants are substitution, Wants turning to habits, wants are recurring. అని కోరికలు అనంతాలు, కోరికలు పరస్పర పూరకాలు, కోరికలు ప్రత్యామ్నాయాలు, కోరికలు అలవాట్లుగా మారడం, కోరికలు పునరావృతాలు. ఫస్ట్ వన్ అన్లిమిటెడ్ వాంట్స్. కోరికలు అనేవి అనంతాలు. Generally human wants are unlimited. Man is a bundle of desire. When one want is satisfied, another want will takes his place. There is no end for human wants. Wants అనేవి అన్లిమిటెడ్గా ఉంటాయి. అందుకని మ్యాన్ని బండిల్ ఆఫ్ డిజైర్స్ అన్నారు. అంటే కోరికల పుట్ట అని చెప్పి అంటారు. అంటే ఒక వాంట్ కంప్లీట్ అవ్వగానే ఇంకో వాంట్ రైజ్ అవుతుంది, అది కంప్లీట్ అవ్వగానే ఇంకో వాంట్ రైజ్ అవుతుంది. కాబట్టి వాంట్స్ అనేవి అన్లిమిటెడ్ అనమాట, వస్తూనే ఉంటాయి. కాబట్టి కోరికలేని అనంతాలు. ఒక కోరిక మ్యాన్ కోరికల పుట్ట అంటారు. ఎందుకంటే ఒక కోరిక తీరగానే మళ్ళీ ఇంకో కోరిక పుడుతుంది, మళ్ళీ ఆ కోరిక తీరగా మళ్ళీ ఇంకో కోరిక పుడుతుంది. కాబట్టి ఆయన ఫస్ట్ వచ్చేసి కాబట్టి ఏదైనా ఖర్చులు ఫస్ట్ ఒక స్కూటర్ కొనాలనుకుంటాడు. స్కూటర్ కొనిన తర్వాత మళ్ళీ కారు కొనాలనుకుంటాడు. మళ్ళీ కారు కొనిన తర్వాత ఏరోప్లేన్లో పోవాలనుకుంటాడు. ఆ తర్వాత ఏరోప్లేనే కొనాలనుకుంటాడు. అట్లా ఒక్కొక్కరి వాంటు చాలా, ఒకరికే చాలా ఎక్కువ వాంట్లు ఉంటాయి. ఇవన్నీ లెక్క పెట్టాలంటే చాలా కష్టం. అదే నీకు అందుకని మానవుని కోరికల పుట్ట అంటారు. ఆకాశంలో ఉండే నక్షత్రాలు లెక్క పెట్టవచ్చు, సముద్రం వద్ద ఉండే ఇసుకరేణువు లెక్క పెట్టవచ్చు, మరి మానవుని కోరిక లెక్క పెట్టలేం. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఆకాశంలో నక్షత్రాలు మనం లెక్క పెట్టేయచ్చు, లేదు ఇసుక రేణువు కూడా లెక్క పెట్టవచ్చు. కానీ కోరిక లెక్క పెట్టాలి. ఒక్కొక్కరికి అనేక కోరికలు ఉంటాయి. ఒక్కొక్క కోరిక ఒక్కొక్క డిఫరెన్స్గా ఉంటాయి. వీళ్ళ కోరికలు వేరుగా ఉంటాయి, వాళ్ళ కోరికలు వేరుగా ఉంటాయి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే లెక్క పెట్టలేము. కాబట్టి మానవుని కోరికల పుట్ట అంటారు. మానవుని కోరికలు అపరిమితాలుగా మనం చెప్పచ్చు అనమాట. Wants are complementary. కోరికలు పరస్పర పూరకాలు. కోరికలు ఒకదాని మీద ఒకటి ఆధారపడతాయి. So to satisfy particular want, we need a group of commodities. For example, to make a coffee, we need milk, sugar, coffee powder, etcetera. ఒక వాంట్ మనం కంప్లీట్ చేసుకోవాలంటే కొన్ని గ్రూప్ ఆఫ్ కమాడిటీస్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాఫీ కావాలంటే షుగర్ కావాలి, మిల్క్ కావాలి, కాఫీ పౌడర్ కావాలి. అంటే కాఫీ తాగాలి అని కోరికలు మనం తీర్చుకోవాలంటే నీకు ఇవన్నీ కావాలి. కానీ కోరికలు అనేవి, వాంట్స్ అనేవి కాంప్లిమెంటరీస్, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. కాబట్టి అదేవిధంగా నీకు ఒక లెటర్ రాయాలనుకున్నాము, లెటర్ రాయాలంటే కాగితం కావాలి, అదేవిధంగా పెన్ కావాలి, ఇంకు కావాలి. కాబట్టి ఈ లెటర్ రాయాలని కోరిక మనం తీరాలంటే ఈ మూడు కావాలి. కోరికలు అనేవి పరస్పర పూరకాలు అని చెప్పి చెప్పచ్చు అనమాట. Wants are complementaries. ఒక వాంట్ని మనం పర్టికులర్ వాంట్ సాటిస్ఫై కావాలంటే కొన్ని గ్రూప్ ఆఫ్ కమాడిటీస్ కావాలి. కాఫీ తాగాలంటే మిల్క్ కావాలి, కాఫీ పౌడర్ కావాలి, షుగర్ కావాలి. కోరికలని ప్రత్యామ్నాయాలు అంటే ఒక కోరికను తీర్చుకోవాలంటే కోరికలని పరస్పర పూరకాలు. ఒక కోరికను మనం తీర్చుకోవాలంటే కొన్ని వస్తువులు కావాలి. అంటే ఉదాహరణకి మనం కాఫీ కానీ తాగాలంటే మిల్క్ కావాలి, షుగర్ కావాలి, కాఫీ పౌడర్ కావాలి. Wants are substitution. కోరికలు ప్రత్యామ్నాయాలు. It is possible by using alternative goods. That means a particular want can be satisfied by different ways. For example, we can satisfy our hunger either taking meals, bread, fruits, etc. ఈ యొక్క వాంట్స్ అనేవి సబ్స్టిట్యూట్స్గా చెప్పచ్చు. అంటే ఒక వాంట్ని మనము అనేక విధాలుగా అనేక సోర్సెస్ ద్వారా మనం తీర్చుకోవచ్చు. అంటే ఒక వాంట్ని సాటిస్ఫై డిఫరెంట్ వేస్ ద్వారా మనం సాటిస్ఫై చేసుకోవచ్చు. ఆకలి అవుతూ ఉంటుంది. ఆకలి అవుతున్నప్పుడు మనము నీకు మీల్స్ అయినా చేయొచ్చు, బ్రెడ్ అయినా తినచ్చు, ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. కాబట్టి ఒకటి కాకపోతే ఒకటి మనం ద్వారా మనం వాటిని కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ వాంట్స్ సబ్స్టిట్యూట్స్గా చెప్పచ్చు. కోరికలు ప్రత్యామ్నాయాలు. ఒక కోరిక తీరాలంటే అనేక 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 ఉపయోగాల ద్వారా మనం తీర్చుకోవచ్చు. అంటే ప్రత్యామ్నాయాలు అనేవి ఉంటాయన్నమాట. ఉదాహరణ ఊరికి వెళ్ళాలి మనము, బస్సులో అయినా వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, ఏరోప్లేన్లో వెళ్ళొచ్చు, నడిచి సైకిల్లో అయినా వెళ్ళొచ్చు, నడిచి అయినా వెళ్ళొచ్చు. ఊరికి పోవాలని కోరిక తీర్చుకోవాలంటే అనేక రకాల ఆల్టర్నేటివ్స్ ఉంటాయి. కాబట్టి కోరికలని ప్రత్యామ్నాయాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా మనకి ఆకలి అవుతూ ఉంది, ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, టిఫిన్ అయినా చేయొచ్చు, లేకపోతే దోశ అయినా తినచ్చు, మీల్స్ అయినా చేయొచ్చు, బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. కాబట్టి వాంట్స్ అనేవి నీకు సబ్స్టిట్యూషన్గా చెప్పచ్చు. కోరికలు ప్రత్యామ్నాయాలుగా మనం చెప్పచ్చు అనమాట. ఒక కోరికని ఏ విధంగా అయినా సరే మనం తీర్చుకోవచ్చు. Wants turning to habits. కోరికలు అలవాట్లుగా మారడం. When a particular want is satisfied continuously for some time, it may become habit. ఒక వాంట్ని మనం కంటిన్యూషన్గా మనం తీర్చుకుంటూ ఉంటే అది హ్యాబిట్గా మారిపోతుంది. ఒక కోరికని కంటిన్యూషన్గా మనము తీర్చుకుంటూ ఉంటే అది అలవాటుగా మారిపోతుంది. ఉదాహరణకి మాకు ఒక అతను సిగరెట్ తాగుతూ ఉంటాడు. కాబట్టి ఫస్ట్ సినిమాల్లో హీరోలు చూసి హీరోలు సిగరెట్ తాగారని చెప్పి ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ ఒక సిగరెట్ తాగగానే ఇంకో సిగరెట్ రోజు సిగరెట్ స్టైల్ కొరకు ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత అలవాటుగా మారిపోతుంది. అదే డ్రింకింగ్, ఏదో ఫ్రెండ్స్తో ఒకసారి తాగుతాడు, అదే బాగుందని చెప్పి ఒక్కో ఫ్రెండ్ ఒక్కోసారి తీసుకోమని అలవాటుగా మారిపోతుంది. కానీ కోరికలు అనేవి అలవాట్లు కాబట్టి వాంట్స్ అనేవి హ్యాబిట్స్గా మారిపోతాయి.
నెక్స్ట్ ఇంకో ఫీచర్ వాంట్స్ రికరింగ్. కోరికలు అనేవి పునరావృతాలు. Many of the human wants recur, they appear again and again. కోరికలు అనేవి పునరావృతాలుగా చెప్పచ్చు. ఇవి పునరావృతం అవుతూ ఉంటాయి, అంటే అపియర్ అవుతూ ఉంటాయి, అపియర్ అగైన్ అండ్ అగైన్. అవి మనం మళ్ళా కనబడుతూనే ఉంటాయి, మనం తీర్చుకోవాలని పునరావృతం అవుతూ ఉంటాయి. We feel hungry, we take some food and satisfied. But after some time we feel again feel hungry. We shall again feel hungry. ఇప్పుడు ఆకలి అవుతా ఉంది, మనము చపాతి తిన్నాము, పూరి తిన్నాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపటికి మళ్ళీ 2-3 గంటల తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది. అంటే వాంట్స్ అనే రికర్, తినాలి అనే కోరిక పునరావృతం అవుతుంది. కాబట్టి కోరికలు పునరావృతాలుగా చెప్పచ్చు. వాంట్స్ అనే రికర్, ఓ వాంట్స్ని మనము అగైన్ అగైన్ తీర్చుకుంటూ ఉంటే రికరింగ్ అంటారు. ఆకలి అవుతూ ఉంటే మనము చపాతీ కానీ పూరి కానీ తింటాం. ఆ తర్వాత మళ్ళా ఉదయం తింటాం, మధ్యాహ్నం మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ తింటాం. అట్లా ఈ యొక్క వాంట్స్ అనే రికర్గా చెప్పచ్చు అన్నమాట. మీ స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ద్వారా మీరు నా వీడియోలంతా పొంది నా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.